హలో అండి, ఈరోజు Beerakaya పచ్చడి చేస్తున్నా. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో తీస్తున్నా. ఫస్ట్ నేను బీరకాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఫస్ట్ మనం ఏదన్నా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇలా అన్నీ మంచిగా మగ్గే వరకు ఉంచుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10-15 మినిట్స్ ఉంటే అవన్నీ మగ్గిపోతాయి మంచిగా. పైన ఇలా క్యాప్ పెట్టేద్దాం. ఇందులోనే కొంచెం చింతపండు వేసాను. చింతపండు వేసి ఇందులోనే ఇంకొంచెం మనకు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. మేము ఎంత తింటామో అంత వేసుకున్నా. పచ్చిమిర్చి కూడా కొన్ని ఎక్కువనే వేసాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. మీ టేస్ట్ని బట్టి మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి కుక్ అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మంచిగా అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం చల్లగయ్యే వరకు వెయిట్ చేయాలి. చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకొని పోపు పెట్టేసుకుంటే Beerakaya పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, ఈజీ కర్రీ కంటే ఇదే చాలా తొందర అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు సమ్మర్లో తినాలి, ఏదన్నా కర్రీస్ తినడం నచ్చదు కదా, ఎప్పుడు కర్రీస్ తినబుద్ధి కాదు కదా, నాలుకకి ఇలా మంచిగా టేస్టీగా పచ్చళ్ళు తింటే చాలా బాగుంటుంది. ఇది చల్లగయ్యాక మిక్సీ పట్టి పోపేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం బరక బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా మనము ఎలాంటి రోకల్లో వేస్తే అవుతుంది కదా, అలాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకున్నా కూడా టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దీనికి మనం పోపు కోసం అనేసి కొంచెం జీలకర్ర, పోపు మొత్తం ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పచ్చడి వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. Beerakaya పచ్చడి రెడీ అయిపోయింది. మనకి ఇలా ఎప్పుడు బీరకాయ తీసుకొచ్చినప్పుడు ఎప్పుడు కర్రీ కాకుండా ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకేంటంటే ఎప్పుడూ ఒకటే టైప్లో చేసుకొని తినకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పచ్చడి ఒకసారి పప్పుతో ఒకసారి చేసుకుంటే మనకు వెజిటేబుల్స్ మీద కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మీరు ఈసారి బీరకాయలు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.